ప్రకాశం జిల్లా కురిచేడులోని పురాతన శ్రీజ్ఞాన ప్రసూనాంబదేవి శ్రీ కాళహస్తీశ్వర స్వామి శివాలయంలో మహాశివరాత్రి ఉత్సవాల తరువాత మహాద్భుతం చోటు చేసుకుంది. కమనీయమైన దృశ్యం ఆలయంలో ఆవిష్కృతమైంది. ఆలయంలో ఆదివారం ఉదయం ఆదిదంపతులను సూర్య భగవానుడు నిలువెల్లా స్పృజించటం కనువిందు చేసింది. ఉదయం ఆలయ పూజారి ఆలయం తలుపులు తెరచేసరికి సూర్యకిరణాల వెలుగులో శ్రీ కాళహస్తీశ్వరుడు, శ్రీ జ్ఞానప్రసూనాంబదేవిలు మెరిసిపోతున్నారు. సుమారు 30 అడుగుల దూరంలో ఉన్న గర్భగుడిలోకి సూర్యకిరణాలు చొచ్చుకువచ్చి ఆదిదంపతులను పాదాల నుంచి నిలువెల్లా అభిషేకించాయి. ఆ సన్నివేశాన్ని చూసిన భక్తులు పులకించిపోయారు. ఏటా సూర్యనారాయణుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి, ఉత్తరాయణం నుంచి దక్షిణాయనానికి ప్రయాణం చేస్తున్న సమయంలో మధ్యలో ఒకటి రెండు రోజులు మాత్రమే సూర్యకిరణాలు గర్భగుడిలోని మూలవిరాట్లను తాకుతాయి. ప్రస్తుతం ఉత్తరాయణ సమయం కావటం, శివరాత్రి ఉత్సవాలు 5 రోజులుగా ఘనంగా ముగించుకోవడం, మరుసటి రోజు ఈ అద్భుతమైన దృశ్యం ఆలయంలో కనిపించడంతో భక్తులకు ఆనందంగా దృశ్యాలు తిలకించారు.